సార్, అసెంబ్లీ ఎన్నికల సమయంలో కొత్త ప్రభాకర్ రెడ్డి పైన దాడి జరిగినప్పుడు అప్పుడు వేళ్ళన్నీ మీ వైపే చూపించాయి, తెర వెనుక మీరున్నారని చెప్పినటువంటి ఆరోపణలు కూడా వచ్చాయి. ఆ రోజు అసలు ఏం జరిగింది సార్?
ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళది ఉన్నదన్న, హరీష్ రావు మంత్రి, పాపం యశోద కాడ ఎంత ఏడిచిండో హరీష్ అన్న మీరు చూసిర్రు, ఎట్లు ఉరికిండో కూడా చూసిర్రు మీరు. వాళ్ళ అమ్మ నాన్నకంత ఆపదత్తే కూడా ఆయన ఎన్నడూ అట్లా ఉరకంగా చూడలేదు, నేను ఏడవంగా చూడలేదు. పాపం నటించాలంటే ఆస్కార్ అవార్డు ఎవరికైనా ఇవ్వాలంటే రాజకీయాల లోపల మొట్టమొదటి ఇవ్వాల్సినటువంటి వ్యక్తి గౌరవనీయులు తన్నీరు హరీష్ రావు గారు.
మానవత్వంతో పరిగెత్తాను, మేమిద్దరు క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి ఆతృతతో పరిగెత్తానని మళ్ళీ ఆయన వివరణ ఇచ్చుకున్నారు.
సార్.
మేమిద్దరము క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి ఏమైందన్నటువంటి ఆతృతతో నేను పరిగెత్తాను.
హరీష్ రావు గారు యశోద హాస్పిటల్ ముంగట నాటకం మొదలుపెట్టే కంటే ముందు ప్రభాకర్ రెడ్డి కత్తిపోటు పొడిచిన విషయం, కత్తిపోటు పొడిచినాక ప్రభాకర్ రెడ్డి గారు చెయ్యి ఇట్లా పెట్టుకున్న విషయం, చెయ్యి తిత్తిడ రక్తం సుక్క కనబడని విషయం, ఆయనంతలో ఆయనే వచ్చి కారు డోర్ వేసుకొని కూర్చున్న విషయం, ఆడికెళ్ళి గజ్వేల్ దవాఖానకు పోయిన విషయం కూడా సోషల్ మీడియాలో కనబడుతుంది సార్.
దాన్ని సోషల్ మీడియాలో
నేనేం అబద్ధం చెప్తలేను.
అసలు ఆ రోజు ఏం జరిగింది సార్? మీ నోటీస్కి వచ్చింది మీరు ఆ రోజు?
రఘునందన్ రావును బదనాం చేయాలి, అంతకు మించి హరీష్ అనేటానికి ఇంకేం తెలియదు. మోసం, నటన, డబ్బులు సంపాదించుడు, వంచనకి ప్రతిరూపం హరీష్ రావు. అంతకు మించి ఇంకా ఆయన గురించి నేను మాట్లాడేది ఏం లేదు.
అంటే ఈ కత్తిదాడి ఘటన
సార్, మిమ్మల్ని బదనాం చేసే విషయంలో హరీష్ రావు సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు అదే అక్కడ చూపించారు.
స్క్రీన్ ప్లేలు పెట్టి బస్ స్టాండ్ల కాడ రోజు ఏడ్చిర్రన్న, రఘునందన్ రావు ఓడిచిండు, రఘునందన్ రావు ఓడిచిండు అని.
అంటే మీరు అదే సమయంలో
నేను బీజేపీలో కండువా కప్పితే ఆ కాంగ్రెస్ అని ఫోటో తీసుకొచ్చి పొడిచిన ఫోటో తెచ్చి వెనక రఘునందన్ ఫోటో వేసిండని
అంటే
ఆయనపై దాడి విషయంలో.
చెప్పి.
కత్తిదాడి ఘటన ఏదైతే ఉందో కత్తిదాడి ఘటన అంత కల్పితం డ్రామా అని అంటారా మీరు?
ఆయన కత్తిపోటు పడిన మాట వాస్తవం, పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసిన మాట వాస్తవం, ఆ సంఘటనకి రఘునందన్కి సంబంధం లేదనేది కూడా అంతే నిజం. దాన్ని ఒక రక్తి కట్టించేటందుకు ప్రతి స్ట్రీట్ కార్నర్లో ఒక వీడియో పెట్టి, ఫ్లెక్సీలు పెట్టి, రఘునందన్ పొడిచినట్టు కత్తి రఘునందన్ చేతులు ఉన్నట్టు చూపెట్టి దాన్ని నాటకాన్ని రక్తి కట్టించే ప్రయత్నం చేసింది నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం. దాన్ని నేను డినే చేస్తలేను. రఘునందన్కి 1% తప్పున్నా, రఘునందన్ నుంచి ఒక్క ఫోన్ ఆ పొడిచిన ఆయనకు పోయినట్టు గత 3 ఏళ్ల చరిత్ర ఉన్నా రఘునందన్ రావును ముద్దాయి పెట్టి జైలు వేసేటోడు హరీష్ రావు.
అంటే
లేదు కాబట్టి నేను కడిగిన ముత్యాన్ని కాబట్టి ఆయన ఎంత ఏడిచినా ఏం కాలేదు అక్కడ.
మీకు మెసేజ్లు పెట్టినట్టు కొన్ని స్క్రీన్ షాట్లు వచ్చినాయి.
నేను అదే చెప్తా ఉన్నాను, ఇది అత్యుత్సాహం ఆఫ్ the media తప్ప ఇంకొకటి ఏం లేదన్న. రఘునందన్ రావు అనేటోనికి వెళ్ళి ఒకవేళ రాజు అనేట ఆయనకి ఒక్క కాల్ ఉన్నా, ఒక మెసేజ్ ఉన్నా, అప్పుడున్న CP madam was very enthusiastic. ఆమె ఎప్పుడు పట్టుకుందామా రఘునందన్ అని ఎదురు చూసింది. నాకు సంబంధం లేదు అని ఆమె చెప్పింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉంది అని చెప్పింది. పొడిచిన ఆయన కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తుండు అని చెప్పింది. పొడిచిన ఆయన మీడియాలో పనిచేస్తుండు అని సిపి మేడం చెప్పింది. ఇంకా రఘునందన్కి సంబంధం అంటగట్టాలనుకుంటే రేవంత్ రెడ్డి గారికి దరఖాస్తు తీరి మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పిండ్రు.
బీజేపీలో రఘునందన్ రావు ఒంటరైపోయారా? ఎందుకంటే గతంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మీరు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలన్నీ మీకు ఇబ్బందికరంగా మారాయని చెప్పేసి తెలుస్తుంది. ఇప్పుడు
రఘునందన్ రావు ఎప్పుడు ఏం అసభ్యంగా మాట్లాడలేదు, ఇబ్బందికరంగా మాట్లాడలేదు, ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. రఘునందన్ రావు పార్టీ లైన్ దాటి ఎప్పుడు పనిచేయడు, ఉన్నంతకాలం పార్టీలోనే పనిచేస్తాడు, పనిచేసినంతకాలం పార్టీ లైన్లోనే పనిచేస్తాడు. రఘునందన్ రావు ఎప్పుడు ఏం మాట్లాడలేదు.
రఘునందన్ రావు ఎప్పుడూ ఒంటరోడు కాదు.
నాయకత్వాన్ని తక్కువ చేసి మాట్లాడారు.
రఘునందన్ రావు ఏడున్నా 100 మందితోటే ఉంటాడు, 100 మందిని నడిపించుకుంటుంటాడు.
కేంద్ర నాయకత్వాన్ని తక్కువ చేసి మాట్లాడారు ఢిల్లీలో మాట్లాడినప్పుడు.
ఇవన్నీ టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత మీరు చేసేటువంటి మార్ఫింగ్ వీడియోలు, మార్ఫింగ్ ఆడియోలు. నేను వకాలత్ చేసే వకీల్ని. అజారుద్దీన్ అనేటువంటి Indian cricket team captain Pakistan captain తోటి మాట్లాడిండని ఆయన మీద కేసు పెట్టి ఆయన మీద బ్యాన్ వేస్తే సుప్రీంకోర్టు చెప్పింది audios and videos cannot be taken as an evidence అని ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం కొట్టి అవతల వారేసింది. అంతకంటే పెద్ద కోర్టు ఏమైనా ఉంటే మీరు నన్ను అడిగి దొలకపోండి, ఆడ ఆర్గ్యుమెంట్.